హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మాకు మ్యారేజ్ గిఫ్ట్ అయితే ఇప్పుడు ఇచ్చారండి. సరే అని చెప్పేసి ఆ గిఫ్ట్ని అయితే ఓపెన్ చేశాను, ఏముందని చెప్పేసి. లాస్ట్కి ఇందులో గిఫ్ట్ ఓపెన్ చేసిన తర్వాత వచ్చేమంటే శాండ్విచ్ చేసుకుని బ్రెడ్ బ్రెడ్ రోస్ట్ చేసుకునే మేకర్ అయితే ఉంది. నాకైతే ఈ రెండే చేస్తారని తెలుసు. దీనిలోన ఇందులో ఏ ఏ ఐటమ్స్ చేస్తారో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను, సరేనా? ఈరోజు అయితే మా హోమ్ని అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చి మా బెడ్రూము. బెడ్రూమ్ బ్యాక్ సైడ్ చూస్తే మాత్రం చాలా భయం వేస్తుంది, ఎందుకంటే చుట్టూ అడవని, మేమైతే అడవిలో బ్రతుకుతున్నాం అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ ఫారెస్టే కాబట్టి ఎటు చూసినా భయం భయంగా ఉంటుంది, దెయ్యాలు వస్తాయేమని చెప్పేసి. ఎక్కువ పాములు అయితే ఉంటాయండి, అందుకే నేను డోర్ అయితే ఎక్కువ ఓపెన్ చేయను. ఇప్పుడైతే మా దేవుడి గదిని చూపిస్తాను చూడండి. ఇది కూడా బెడ్రూమే కానీ నేను దేవుడి గదిగా మార్చుకున్నాను. తర్వాత వచ్చేమిటి ఇది హాల్ అండి. ఇందులో ఫ్రిడ్జ్, డైనింగ్ టేబుల్, ఫుడ్ అంతా మేము ఇక్కడే తింటాము. కిచెన్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి కిచెన్. ఇంతే అండి మా హోమ్ అయితే. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.